మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. ఆ జగిత్యాల జిల్లాలోని పలు ప్రాంతాల్లో అయితే భూకంపం అయితే రావడం జరిగింది. ఇది అంటే నిన్న ఆ, మే ఐదు సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకైతే సుమారు ఒక ఐదు సెకండ్ల పాటు జగిత్యాల జిల్లాలోని పలు ప్రాంతాల్లో అయితే భూమి కంపించడం జరిగింది. ఈ భూమి కంపించే సమయంలో అయితే ఏం జరుగుతుందో తెలియక దాదాపు ఇంట్లో నుంచి అయితే బయటకైతే పరుగులు తీయడం జరిగింది. ఇది సుమారు ఒక ఐదు సెకండ్లు ఆరు గంటల యాభై నిమిషాల నుంచి అయితే అయితే భూమి కంపించడం జరిగింది. ఈ భూమి కంపించే ముందైతే పలు రకాల శబ్దాలు అయితే రావడం జరిగింది. సుమారు ఒక ఐదు సెకండ్ల పాటు భూమి కంపించింది. భూకంపం యొక్క తీవ్రత చూసుకున్నట్లయితే రెక్టర్ స్కేల్ పై దాదాపు త్రీ పాయింట్ నైన్ గా అయితే నమోదు కావడం జరిగింది. ఆ భూమి కంపించిన సమయంలో అయితే కొంతమంది అయితే ఆ ఇంట్లో నుంచి బయటకైతే పరుగులు తీయడం జరిగింది. ఈ మొత్తం భూమి కంపించే సమయంలో అయితే మొత్తం ఆ పలు శబ్దాలు అయితే రావడం జరిగింది. అదే విధంగా వైబ్రేషన్స్ అయితే రావడం జరిగింది. ఇది జగిత్యాల జిల్లాలోని పలు ప్రాంతాల్లో జరిగింది. ఇటు జగిత్యాల జిల్లానే కాకుండా ఉమ్మడి కరీంనగర్ కూడా జరిగింది. ఇదైతే నిన్న సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకైతే జరిగింది. రిక్టర్ స్కేల్ పై అయితే ఆ భూకంపం యొక్క తీవ్రత అయితే త్రీ పాయింట్ నైన్ అయితే నమోదు కావడం జరిగింది.